డిగ్రీ లేదా బీటెక్ స్టూడెంట్స్ కి ఒక గుడ్ న్యూస్. మన కడపలో ఉన్న లోకేష్ ఇన్ఫోటెక్ వాళ్ళు కంప్యూటర్ కోర్సెస్ కి ఏప్రిల్, మే, జూన్ వరకు సమ్మర్ స్పెషల్ కాంబో ఆఫర్స్ ని పెట్టారు. Tally, SAP, advance Excel, MS Office, Photoshop, C language, Python, digital marketing ఇలా అన్ని కోర్సెస్ వీళ్ళు మన కడపలో one and only Tally official associate partner అండి. కోర్సెస్ అండ్ ట్రైనింగే కాకుండా టాలీ, టీఈపీఎల్ సర్టిఫికేట్స్ ప్రొవైడ్ చేసి డిగ్రీ స్టూడెంట్స్ కి ఇంటర్న్షిప్స్ తో పాటు జాబ్ వచ్చేలా ప్లేస్మెంట్ అసిస్టెన్స్ కూడా చేస్తారు. ఇక్కడ ఇప్పటికే ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ లో మన కడపలో ఉన్న కొన్ని డిగ్రీ కాలేజెస్ లో 18,000+ స్టూడెంట్స్ ట్రైన్ అయ్యి జాబ్స్ కూడా చేస్తున్నారు. 35K+ subscribers తో Tally Lokesh channel AP and TS number 1 Tally YouTube channel గా రన్ అవుతుంది. అండ్ ఆల్సో వీళ్ళ మెటీరియల్ మీకు అమెజాన్ అండ్ మీషోలో కూడా దొరుకుతాయి. వీళ్ళు టాలీ సేల్స్ తో పాటు సర్వీస్ అండ్ కస్టమైజేషన్ కూడా చేస్తారు. లొకేషన్ వచ్చేసి near Apsara circle, above Indian Overseas Bank, Obul Reddy complex, Kadapa.
Hello, my voice is clear?
Yes, sir.
Yeah. Done guys. So today మనం Tally Prime అకౌంటెంట్గా మీరు ఒక జాబ్కి వెళ్ళాలనుకుంటే ఫ్రెషర్ రెజ్యూమ్ ఎలా ప్రిపేర్ చేయాలి, ఎక్స్పీరియన్స్ రెజ్యూమ్ ఎలా ప్రిపేర్ చేయాలి అనేది తెలుసుకుందాం. ఒక 100 మెంబర్స్లో కానీ 50 మెంబర్స్లో కానీ మీరు ప్రిపేర్ చేసుకున్న రెజ్యూమ్ ఏదైతే ఉంటుందో షార్ట్ లిస్ట్ అవ్వాలి అనే కాన్ఫిడెన్స్ లెవెల్ మీకు ఉండే విధంగా రెజ్యూమ్ ప్రిపరేషన్ అనేది చేద్దాం. సేమ్ యాజ్ it is అలా చేయడం వల్ల అందరిలో కంటే మీకు కూడా ఒక ఐడెంటిఫికేషన్ దొరుకుతుంది. ఎందుకంటే రెజ్యూమ్ ప్రిపరేషన్ అనేది చాలా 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 ఇంపార్టెంట్. అందరూ ప్రిపేర్ చేస్తారు, రకరకాలుగా ప్రిపేర్ చేస్తారు, కానీ బెస్ట్ రెజ్యూమ్ ప్రిపరేషన్ ఎలా ఉండాలి అనేది ఇంపార్టెంట్ ప్రతి ఒక్కరికి కూడా. అది ఎక్స్పీరియన్స్ది కానీ ఫ్రెషర్ది కానీ ఎలా ఉంటే మన యొక్క రెజ్యూమ్ షార్ట్ లిస్ట్ అవుతుంది. 100 మెంబర్స్లో అయినా కూడా మన రెజ్యూమ్ ఎలా షార్ట్ లిస్ట్ అవుతుంది, అలా ప్రిపరేషన్ చేసుకోవాలి. మీరు ఏం నేర్చుకున్నారు అనేది ఇంపార్టెంట్, దాన్ని ఎలా ప్రజెంట్ చేశారనేది రెజ్యూమ్స్లో అది ఇంకా చాలా ఇంపార్టెంట్. ఓకే, సో దాన్ని ఏ విధంగా మనము చేయాలి అనేది చూద్దాం. Okay, done. మీకు ఫ్రెషర్ రెజ్యూమ్స్ ఓకే చూపిస్తాను, 2 మెథడ్స్. ఎక్స్పీరియన్స్ రెజ్యూమ్స్ కూడా మీకు చూపిస్తాను. ఏవి బాగున్నాయి, ఏ రెజ్యూమ్ షార్ట్ లిస్ట్ అవుతుంది అనేది మీరు చెప్పాలి. Okay, done.
చూడండి, ఫస్ట్ వచ్చేసి ఫ్రెషర్ రెజ్యూమ్స్ గురించి డిస్కస్ చేద్దాం. చూడండి, పశుపతి శ్రీచరణ్, ఇతను నా స్టూడెంట్. సో లాస్ట్ మంత్లో మనకి బెంగళూరులో జాబ్ వచ్చింది, శాలరీ 18,000. ఇక్కడ మీరు గమనించాలి, అతని పేరు, సో అతని మండలం, district, state, mobile number, email ID పెట్టుకున్నాడు. సో తర్వాత అతని కెరీర్ సమ్మరీ గురించి ఇక్కడ మెన్షన్ చేశాడు. Career objective: commerce graduate with strong academic performance and certified Tally professional equipped with expertise in account receivable.
sir, Screen కనబడట్లేదు సార్ మీది.
Side. Now it is okay. ఓకేనా?
రాలేదు సార్.
కనిపించలేదా
కనిపించట్లేదు సార్.
ఇప్పుడు?
వచ్చింది సార్, వచ్చింది.
Yes sir. Yes sir. Yes sir.
చూడండి, ఫ్రెషర్ రెజ్యూమ్ ఎలా ఉండాలి అనేది చెప్తున్నాను. ఇక్కడ అతని పేరు, mobile number, email ID. Career summary చూడండి. Career objective: commerce graduate with strong academic performance and certified Tally professional equipped with expertise in accounts receivables or accounts payable, profit and loss management, GST basic, inventory management, payroll and data analysis reports. Seeking an entry level role in accounting or finance to apply my skills and contribute to organizational growth. అది కెరీర్ సమ్మరీ యాడ్ చేశాడు. తర్వాత education, BCom Rao's degree college Nellore 75%, intermediate master mind junior college Kurnool 60%, SSC Zilla Parishad high school Kurnool 87%. ఇక్కడ ఎడ్యుకేషన్ డీటెయిల్స్ ఇచ్చాడు. మీరు వెళ్ళేది అకౌంటెంట్ జాబ్కి కాబట్టి మిగతా అప్లికేషన్స్ అనవసరం. ఎంఎస్ ఆఫీస్, ఫోటోషాప్, సో తర్వాత లైక్ ఇంకా రికరిగా జావా, పైథాన్ ఇలాంటివి వెళ్ళి ఎవరో పెడుతూ ఉంటారు.
అవన్నీ మెన్షన్ చేయాల్సిన అవసరం లేదు. నువ్వు వెళ్ళేది Accountant జాబ్కి. Accountant జాబ్కి వెళ్ళేటప్పుడు నువ్వు ఏ దాంట్లో స్ట్రాంగ్గా ఉన్నావో దానికి సంబంధించిన అకౌంటింగ్ టూల్, ఈఆర్పి టూల్, దాని గురించి నువ్వు హైలైట్ చేయాలి. Skills certification and internship certificate, Tally Prime professional certification from Tally Education Private Limited, Bengaluru, certification ID number, certification in Tally education certificate, internship completion certification ID number, ఇవి రెండు మెన్షన్ చేశాడు. ఎందుకంటే మీరు వెళ్ళేది Accountant జాబ్కి, సో రిమైనింగ్ అప్లికేషన్స్ అనవసరం. నువ్వు ఏ దాని మీద జాబ్ చేయాలనుకుంటే దాని గురించి హైలైట్ చేయాలి. సో తర్వాత స్కిల్స్ అండ్ అబిలిటీస్. ఓకే, ఏ దాని మీద అతను పర్ఫెక్ట్గా ఉన్నాడు టాలీలో? Accounts payable, receivables, GST basic knowledge and GST transactions, financial reporting and financial profit and loss analysis, inventory and management, data analysis and MIS reporting, strong analytical and problem solving skills, proficiency in Tally Prime in MS Excel. చాలు, సింపుల్, చూస్తానే అర్థమయ్యే విధంగా దాని మీద అవగాహన ఉంది అని చెప్తున్నాడు. అతని యొక్క ఎబిలిటీ, స్కిల్స్. తర్వాత అతని యొక్క personal attributes: detailed oriented with strong organization skills, key skills communication, confidence, patience and positivity, effective communicator with team work and collaboration abilities, eager to learn and adapt to new financial technologies and processes. చాలా బాగుంది. తర్వాత అతనికి వచ్చిన అవార్డ్స్ ఏంటి, డిస్ట్రిక్ట్ లెవెల్లో, స్టేట్ లెవెల్లో, నేషనల్ లెవెల్లో, అది మెన్షన్ చేసుకున్నాడు. సో తర్వాత personal info: name, date of birth, male, Hindu, unmarried, languages English, Hindi, Telugu, hobbies meditation, reading books, listening music, watching anime. Declaration: I hereby declare that the above information is true and correct to the best of my knowledge. ఎలా ఉంది ఈ రెజ్యూమ్? ఇన్స్పైర్గా ఉందా? షార్ట్ లిస్ట్ అవుతుందా ఈ రెజ్యూమ్? 100 మందిలో మీరు ఇంటర్వ్యూ వెళ్ళినా అవుతుందా వదా? కాన్ఫిడెంట్గా చెప్పండి, ఈ రెజ్యూమ్ షార్ట్ లిస్ట్ అవుతుందా అవదా మీ పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్పండి మా. అవుతుందా?
అవుతుంది సార్.
100 మెంబర్స్ రెజ్యూమ్ కాన్ఫిడెంట్గా అవుతుందా? రెజ్యూమ్ ఛాన్స్ ఉందా 1% కాదు అనే దానికి?
లేదు సార్.
సో చూస్తేనే అపీరియన్స్ ఉందా? చూస్తేనే ఇన్స్పైరింగ్గా ఉందా? హెచ్ఆర్కి 100% ఈ రెజ్యూమ్ షార్ట్ లిస్ట్ చేయడా? చేస్తాడు, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. ఓకే, ఫ్రెషర్ రెజ్యూమ్లో first format best format. Second format చూస్తా, అది చూడండి. దీనికంటే అది బాగుందా, అది షార్ట్ లిస్ట్ అవుతుందా, ఇది షార్ట్ లిస్ట్ అవుతుందా అనేది కూడా చూద్దాం. ఇది second format. Kasula Sameera, location, email ID, mobile number, contact, listening to music, reading books. Career objective same, seeking a challenging role in accounting to finance to apply my skills in AP, AR, profit and loss, GST inventory, payroll and data analysis. A motivated commerce graduate with Tally Prime certification, eager to contribute to organizational growth and professional development. Career objective, personal attributes, strong problem solving abilities, teamwork and collaboration skills, strong work ethic and dedication, adaptable and flexible mindset, effective communication skills. ఆమె యొక్క educational profile BCom, intermediate, high school. Certifications, certification and internship certification, personal info, languages and your signature and date. ఈ రెండింటి రెజ్యూమ్లో మీకు తెలిసినంత వరకు ఇది ఫస్ట్ హైలైట్ అవుతుందా, ఇంతకుముందు చూపించిన హైలైట్ అవుతుందా? ఈ రెజ్యూమ్ బాగుందా, ఈ రెజ్యూమ్ బాగుందా? ఫ్రెషర్గా ఏది బాగుంది చెప్పండి. ఏది ఫస్ట్ షార్ట్ లిస్ట్ అవుతుంది, ఇదా ప్రీవియస్ దా చెప్పండి?
I think first one sir.
First one. ఎందుకని ఇది ఎందుకు
First one. ఫస్ట్ వన్ లో
ఫస్ట్ వన్లో?
ఫస్ట్ వన్ లో అకౌంటెంట్ కావాల్సిన ఎబిలిటీస్ మొత్తం దాంట్లో మెన్షన్ చేస్తున్నాం సార్. దీంట్లో చేయలేదు కదా సార్ అంతగా.
ఓకే, సో 100 మెంబర్స్లో ఈ టూ రెజ్యూమ్స్లో ఫస్ట్ ఏది షార్ట్ లిస్ట్ అవుతుంది? పశుపతి శ్రీచరణ్ అవుతుందా? ఇది మెన్షన్ అవుతుందా? ఫస్ట్ షార్ట్ లిస్ట్ అవుతుంది, అది 100% అవుతుంది. ఓకే, మరొక రెజ్యూమ్ చూపిస్తాను, ఫ్రెషర్ రెజ్యూమ్. ఇది చూడండి, Venkatadri Vishnu, mobile number, email ID, resume summary.
As a BCom graduate with a keen interest in analyzing price variations of vegetables, I am to utilize my skills in my office Excel and data analysis to contribute effectively. Proficient, okay, in Telugu, English and with spoken English in Kannada and Hindi. I seek roles where I can make data driven decisions. Personal details, education details and skills and achievements. Okay, ఇప్పుడు మీకు మూడు రెజ్యూమ్స్ చూపించాను. First one, second one, third one. ఈ మూడు కూడా ఫ్రెషర్ రెజ్యూమ్సే. ఫస్ట్ ఏది షార్ట్ లిస్ట్ అవుతుంది, సెకండ్ ఏది షార్ట్ లిస్ట్ అవుతుంది, ఈ మూడిట్లో ఈ రెజ్యూమ్ షార్ట్ లిస్ట్ అవుతుందా కన్ఫామ్గా చెప్పండి. ఈ రెజ్యూమ్ అసలు ఛాన్స్ ఉందా? అసలు ఛాన్స్ ఉందా షార్ట్ లిస్ట్ అవ్వడానికి? అసలు అవుతుందా ఈ రెజ్యూమ్ చెప్పండి? ఈ రెజ్యూమ్ షార్ట్ లిస్ట్ అవుతుందా అవదా 100%లో చెప్పండి మా. 1% కూడా ఛాన్స్ లేదు, ఈ రెజ్యూమ్ షార్ట్ లిస్ట్ అవ్వదు. ఫస్ట్ రెజ్యూమ్ పశుపతి శ్రీచరణ్, ఇది 100కి 100% షార్ట్ లిస్ట్ అవుతుంది, బెస్ట్ రెజ్యూమ్. సెకండ్ రెజ్యూమ్ 100లో 80% ఛాన్స్ ఉంది, ఇది కూడా షార్ట్ లిస్ట్ అవుతుంది. ఒక 20% కాకపోవడానికి ఛాన్స్ ఉంటుంది, బట్ అవుతుంది, కన్ఫామ్గా అవుతుంది, ఒక 80% ఇది. కానీ థర్డ్ రెజ్యూమ్ ఏదైతే ఫ్రెషర్ రెజ్యూమ్ చెప్పానో అసలు ఈ రెజ్యూమ్ షార్ట్ లిస్ట్ అవ్వడానికి 1% కూడా ఛాన్స్ లేదు, అవ్వదు కూడా. అసలు ఏమి నేర్చుకున్నాం అనేది దీంట్లో మెన్షన్ చేయలేదు, చేయలేనప్పుడు ఎలా అవుతుంది? అవ్వదు. ఆ రెండు రెజ్యూమ్సే షార్ట్ లిస్ట్ అవుతాయి ఇంచుమించు. ఓకే, ఇది ఫ్రెషర్ రెజ్యూమ్స్ ప్రిపేర్ చేసుకునే విధానం. నువ్వు ఏమి నేర్చుకున్నావు అనేది కరెక్ట్గా మెన్షన్ చేయాలి, కరెక్ట్గా మెన్షన్ చేయాలి. కరెక్ట్గా మెన్షన్ చేసినప్పుడే నీకు మార్కెట్లో రెజ్యూమ్, బెస్ట్ రెజ్యూమ్ ప్రిపరేషన్ చేసుకున్నప్పుడే నీకు అవకాశాలు వస్తాయి. వాకిన్ ఇంటర్వ్యూ వెళ్ళినా, వర్చువల్ ఇంటర్వ్యూ వెళ్ళినా, ఓకే, సో కంపల్సరీగా ఛాన్సెస్ ఉంటుంది. అందుకే రెజ్యూమ్ ప్రిపరేషన్ అనేది చాలా ఇంపార్టెంట్, చాలా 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 important. Okay, next one, fresher resumes ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది క్లియర్గా చెప్పాను. ఇప్పుడు ఎక్స్పీరియన్స్ రెజ్యూమ్ ఒక 2 years కానీ, 3 years కానీ, 5 years కానీ ఉంటే వాటిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది ఎక్స్పీరియన్స్ రెజ్యూమ్లో నేను మీకు చూపిస్తాను. Okay, done.
చూడండి, Experience resume, email ID, mobile number, name, accountant, personality traits. I am strong on principles and live by the values of honesty, integrity and respect. I enjoy hard work and welcome opportunities to prove my ability in a challenging and competitive environment. Adjustability is my key personality trait, and adaptability is my greatest advantage. I have patience and a good sense of humor that makes me comfortable to work and keeps people around me happy. Education, MBA, degree, intermediate, SSC. Work experience, organization SS Tax Mentors, May 23 to present. Role accountant. అక్కడ ఏం చేసింది అమ్మాయి? అక్కడ వర్క్ ఎక్స్పీరియన్స్లో ఏం మెయింటైన్ చేసింది? SS Tax Mentors is a private firm providing various services like facilities, income tax returns, GST filings, registrations, accounting service including book keeping, financial reporting and management. ఇక్కడ చేసిన వర్క్, రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ ఏంటి? రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ ఏంటి? As an accountant, build the goodwill and trust among the clients of the organizations. Looked at all works of the firm such as income tax, GST, Tally data entry. Maintained all the records of the firm, the activities such as client interaction for communicate with the clients to collect required financial information and documentation. Help review and reconcile accounts to ensure accuracy in financial statements and records. Support and collaborate with team members handling tasks like daily data entry and income tax preparation. Roles and responsibilities. ఓకేనా? ఒక 3 సంవత్సరాలు, 3 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఎలా ఉంటే ఎలా మెన్షన్ చేసుకోవాలి. తర్వాత పర్సనల్ ప్రొఫైల్ డిక్లరేషన్, ఇది కూడా ఒక ఎక్స్పీరియన్స్ రెజ్యూమ్ ప్రిపేర్ చేసుకునే విధానం. ఎక్స్పీరియన్స్ రెజ్యూమ్ ప్రిపేర్ చేసుకునే విధానం. Okay, done. ఇది వన్ టైప్ ఆఫ్ రెజ్యూమ్. ఇలా కూడా మనం రెజ్యూమ్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. సో తర్వాత మరొక రెజ్యూమ్ ప్రిపరేషన్, ఎక్స్పీరియన్స్ రెజ్యూమ్ ఎలా ఉండాలి అనేది చూద్దాం.
చూడండి, రకరకాల ఫార్మాట్స్ ఉంటాయమ్మా. ఏది మీకు బెస్ట్ అనిపిస్తే అది ప్రిపేర్ చేసుకోవచ్చు. Lakshmipriya, professional profile, contact number, expertise skills, certification, BCom, intermediate, languages. So expertise skills: MS Excel, MS Office, journal entry postings, inventory management, bank reconciliation, general ledger maintenance, payroll maintenance, GST and TDS, financial statement preparation. Experience 2022 నుంచి ఒక 25 వరకు. Junior accountant, works closely with the accounting team regarding advertisements and promotions. Administration manager, handled multiple digital accounts and works with reputed organization to provide unique front desk area. ఇంకా రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ జస్ట్ ఈమె ఒక పేజీలోనే తయారు చేసుకుంది కాబట్టి మినిమం ఒక లైన్ 2 లైన్స్ మాత్రం పెట్టింది. మినిమం ఒక మీరు అక్కడ ఏం చేశారో ఒక 5 లైన్స్ కూడా దీంట్లో మెన్షన్ చేయొచ్చు. ఎక్స్పీరియన్స్ 5 years. ఇది one type of resume experience. Next మరొకటి, Nikhil Teja, mobile number, email ID, name, career objective, to seek challenging assignment and responsibility with an opportunity for growth and career advancement as successful achievements. Educational profile, strength, తర్వాత ఎక్స్పీరియన్స్, అతను ఎక్కడెక్కడ వర్క్ చేశాడు 2016 నుంచి ఓకే 2025 వరకు అతను ఎక్కడెక్కడ వర్క్ చేశాడనేది మెన్షన్ చేసుకున్నారు. Work as a front office management, accounts, hotel Anurag, Nellore. So 2016 నుంచి 2017 వరకు చేశారు. Work as a junior accountant, New Sigma Motors, Bengaluru, 2015 నుంచి 2018 వరకు చేశారు. Work as exporting and importing incharge, Krishnapatnam, Nellore, 2020 నుంచి 2000 డిసెంబర్ 20 వరకు చేశారు. Worked in Gold Fields, Yamaha and JCB showroom as accountant చేశారు 2021 నుంచి 2023. Worked as senior accountant, Balaji Agencies and Industries, Mahindra and Mahindra showroom, 23 నుంచి 24 వరకు చేశాడు. Working as a senior accountant in so Varalakshmi Automobiles, Tata Motors Limited since 2024 నుంచి ప్రజెంట్ చేశారు. అతను ఎక్కడెక్కడ వర్క్ చేశాడో వాటన్నిటిని ఇక్కడ మెన్షన్ చేశాడు.
సో తర్వాత MS Office, Tally and computer skills, Tally Prime, personal profile, declaration. ఇది ఇలా కూడా చేసుకున్నాం. ఇలా ఫ్రెషర్ రెజ్యూమ్, ఎక్స్పీరియన్స్ రెజ్యూమ్ తయారు చేసుకునే విధానం. మీరు నెట్లో సెర్చ్ చేశారు కూడా, నెట్లో సెర్చ్ చేసినా కూడా చాలా ఉంటాయి. నెట్లో సెర్చ్ చేస్తే చాలా రెజ్యూమ్స్ ఉంటాయి. బట్ అన్నిట్లో కూడా బెస్ట్ రెజ్యూమ్ చూస్తూనే ఇన్స్పైరింగ్ అనిపించాలి హెచ్ఆర్కి. ఇతని రెజ్యూమ్ 100% షార్ట్ లిస్ట్ చేయాలి అనే ఫీలింగ్ రావాలి. ఎలా పడితే అలా క్లారిటీ లేకుండా ప్రిపేర్ చేసుకుని మీరు ఏం నేర్చుకున్నారో తెలియకుండా మీరు మెన్షన్ చేశారనుకోండి, మీరు 100 ఇంటర్వ్యూస్కి వెళ్ళినా మీరు సెలెక్ట్ అవ్వరు. ఎందుకంటే మీరు రెజ్యూమ్ ప్రిపేర్ చేసుకునే విధానంలోనే తెలిసిపోతుంది మీ దగ్గర ఎంత స్కిల్ ఉందనేసి, మీ దగ్గర ఎంత ఓపిక ఉంది, ఎంత బాగా ప్రజెంట్ చేశారో, చూస్తే అపియరెన్స్గా పెట్టుకున్నారో లేదా అనేది కూడా హెచ్ఆర్ చూస్తేనే ఐడెంటిఫై చేస్తాడు. అది చాలా ఇంపార్టెంట్. ఎలా ఉన్నాయమ్మా రెజ్యూమ్స్ ఫార్మాట్స్ ఎలా ఉన్నాయి గైస్? బాగున్నాయా? రాజేష్, గణేష్, కౌశిక్, సిక్కిం, ఎలా అనిపించాయి Resumes?
Yes sir. Yes sir.
ఎలా అనిపించాయి అంటే అకౌంటెంట్ హెచ్ఆర్ పక్కన పెడితే రెజ్యూమ్ చూస్తేనే ఇది షార్ట్ లిస్ట్ అవుతుందని మీకే అనిపించిందా, అనిపించలేదా?
Yes sir. Yes sir.
అనిపించిందా?
అనిపించింది Sir.
Yes sir.
అంటే చూడండి, జస్ట్ మీరు నేర్చుకుంటున్నారు, ఆ రెజ్యూమ్ చూస్తానే ఇది షార్ట్ లిస్ట్ అవుతుందని మీరే కాన్ఫిడెన్స్గా 100కి 0% కూడా డౌట్ లేకుండా ఇవి రెజ్యూమ్ షార్ట్ లిస్ట్ అవుతాయని మీరే చెప్తున్నారు. అంటే ఒక ఎదుటివాడు రెజ్యూమ్ ప్రిపరేషన్ చేసినప్పుడు ఏ రిమార్క్ కూడా పెట్టకూడదు. చెయ్యి ఇది బాగలేదు అనేదానికి ఛాన్స్, హోప్ ఇవ్వకూడదు. అలా రెజ్యూమ్ ప్రిపరేషన్ చేసుకోవాలి. ఫ్రీ అంటే ఏమేం మెన్షన్ చేయొచ్చు, ఏమేం మెన్షన్ చేయకూడదు, ఒక జాబ్కు రిక్వైర్మెంట్స్ ఉన్న రిక్వైర్మెంట్స్ థింగ్స్ ఏంటి అనేది మెన్షన్ చేస్తే చాలు. Tally, MS Office, Photoshop, video editing ఇవన్నీ అవసరం లేదు. నువ్వు ఒక జాబ్ అకౌంటెంట్కి వెళ్తున్నావు, దానికి రిలేటెడ్గా నీ దగ్గర బెస్ట్గా ఏమి ఇన్ఫర్మేషన్ ఉంది అది మెన్షన్ చేశారు, ఎనఫ్. 100 మందిలైనా కూడా నీ రెజ్యూమ్ షార్ట్ లిస్ట్ అవుతుంది. అలా ప్రిపరేషన్ ఉండాలి, అది చాలా ఇంపార్టెంట్. ఓకేనా? ఏమైనా డౌట్స్ ఉన్నాయా దీనిలో ఎవరికైనా? క్లియరా? క్లియర్?
Yeah Ganesh, Rajesh, Kaushik.
Yes sir. Sir.
Okay, so ఈరోజు మనం బెస్ట్ Preparation resumes ఎలా అనేది తెలుసుకున్నాం.
Yes sir.
ఇంకా I think మనకి ఒక 3 క్లాసెస్ ఉంటే ఇంకా మనకి టాలీ కంప్లీట్ అవుతుంది. ఇంకా రిమైనింగ్ మనం నెక్స్ట్ అడ్వాన్స్డ్ ఎక్సెల్లోకి వెళ్తాం. అది ఒక 3 డేస్ మహా అంటే మనకి లైక్ నెక్స్ట్ మంత్ 3 కానీ 5 కానీ కంప్లీట్ అవుతుంది కోర్సు. ఇంకా ఎవరైతే 8,000 ప్యాకేజీలో ఉన్నారో వారికి ఒక 10 డేస్ టైం ఇస్తాం. Online assessments, e content, job portal ఇవన్నీ మీరు వినండి, అవన్నీ ఎగ్జామ్స్ కూడా రాయండి. So interview questions and answers ఉంటాయి, వాటిని ఒకసారి చదువుకోండి. నేను చెప్పే క్లాసెస్ కాదు, ఇంకా ఎక్స్ట్రా క్లాసెస్ కూడా ఈ కంటెంట్లో ఉంటాయి, అవి కూడా వినండి. లైఫ్ టైం లెర్నింగ్ యాక్సెస్ అది. సో లైక్ టాలీ కంపెనీ వాళ్ళు ఎలాంటి అప్డేషన్ చేసినా కూడా ఆ పోర్టల్లో పెడుతూ ఉంటారు వీడియోస్ రూపంలో. ఓపిక ఉంటే వినండి, ప్రాక్టీస్ చేయండి. వాటిలోనే జాబ్ పోర్టల్ ఉంటుంది, జాబ్స్ కూడా అప్లై చేసుకోండి. జస్ట్ రెజ్యూమ్ అప్లై చేసుకుంటే చాలు. ఏరియా వైజ్గా మీరు సెర్చ్ చేసుకోండి జాబ్స్ ఎక్కడ ఉన్నాయో, దాంట్లో రెజ్యూమ్ అప్లై చేసుకోండి, వాళ్ళు మీకు కాల్ బ్యాక్ చేస్తారు, ప్రాబ్లం లేదు. సో అన్ని ఫెసిలిటీస్ మా ఆల్మోస్ట్ అన్ని ఫెసిలిటీస్ తీసుకొచ్చి మీ ముందర పెడుతున్నాం. దాన్ని మీరు కరెక్ట్గా యూటిలైజేషన్ చేసుకోండి, అంతే, అంతకుమించి ఇంకేం లేదు. అదే ఓకేనా గైస్? ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయమ్మా? క్లియరా?
సార్ పశుపతి అది రెజ్యూమ్ పెట్టారు కదా సార్, అది ఒకసారి గ్రూప్ లో పీడిఎఫ్ పెట్టగలరా?
పంపిస్తాను, గ్రూప్లో వేస్తాను. Okay okay Yeah, మంచిగా ప్రిపేర్ చేసుకోండి Guys.
Okay sir. Okay, done.
చూడండి, జాబ్ అసిస్టెన్సీ నేను బెంగళూరు, హైదరాబాద్లో ఉన్న లోకల్స్లో ఉన్న గ్రూప్లో వేస్తుంటాను. మీరు కాల్ బ్యాక్ చేసి వెళ్ళడమే, అంతే, అంతకు మించి ఇంకేముండదు. ఓకేనా? వేకెన్సీస్ చాలా ఉన్నాయి, బట్ తెలుసుకునే విధానం తెలియదు అంతే చాలా మందికి. వేకెన్సీస్ అయితే చాలా ఉన్నాయి మార్కెట్లో, బట్ బెస్ట్గా ప్రాక్టీస్ చేయండి. ఏది అడిగినా చెప్పే విధంగా మీరు తయారవ్వండి, అది చాలా ఇంపార్టెంట్. ఓకేనా? That guys, bye.